Hi friends, welcome to our channel R L hello world. So ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియోలో మనము కర్నూలు జిల్లాలో ఉండే రామాలకోట దగ్గర ఉన్నామండి. రామాలకోటలో ఉండేది మనకు సీసం రాళ్ళు చాలా ఫేమస్ అన్నమాట. అంటే ఈ ఊరు సర్కిల్లో సో చుట్టూరా సో పది కిలోమీటర్ల వరకు కూడా మనకు సీసం రాళ్ళు అనేటువంటి ఇక్కడ చూపించే వీడియోలో మొత్తం కూడా ఆ రాళ్ళు ఎలా ఉంటాయి చూస్తున్నారు కదా. సీసం రాళ్ళు అంటే ఈ విధంగా ఉంటాయండి. చిన్న చిన్న గుళికలు మాత్రం మొత్తం కూడా ఈ విధంగా ఉంటాయి అన్నమాట. మీకు సాయంత్రం పూట చూపిస్తున్నాను కాబట్టి మొత్తం కూడా అంత వ్యూ పాయింట్ అంత ఎక్సలెంట్ గా ఉండదు, కానీ సాయంత్రం పూట చూపిస్తేనే చాలా అందంగా కనిపిస్తాయని చెప్పారు. సో స్థానికులు వచ్చేసి సో ఈ విధంగా ఉంటుంది. అంటే పగులు పూట కూడా వచ్చి చూపించవచ్చు అనుకోండి, కానీ మనకు టైమింగ్ లేదండి. సో ఎక్కువ ట్రావెల్ చేయాలి కాబట్టి సో ట్రావెల్ ట్రిప్ లో భాగంగా ఈ విధంగా ఉంటాయి సీసం రాళ్ళు అనేటివి. మనకు ఇక్కడ దగ్గరలో ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట. అంటే ఈ సీసం రాయి అంటే ఇది యూజ్ అయ్యే కెపాసిటీ, అంటే దీని కెపాసిటీ వచ్చేసి మనకు మన ఇండియా లెవెల్లోనే ఒక హైలెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు సో మనం మన ఆంధ్రప్రదేశ్లోనే మనకు చాలా తక్కువగా దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద కుప్పలతో ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది, పెద్ద పెద్ద కుప్పలతో ఉంటుంది. అంటే ఇక్కడ మైనింగ్ జరుగుతుందండి. సో మనకు దగ్గరలోనే ఒక ఫ్యాక్టరీ ఉంటుంది. సో ఆ మైనింగ్ వచ్చేసి మనకు ఇక్కడ మొత్తం కూడా ఒకప్పుడు చాలా అద్భుతంగా ఉండేది. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకు కూడా మొత్తం ఉపాధి కల్పించడానికి మనకు రామాలకోట గ్రామంలో ఉండేది అనమాట. మనకు అంత అద్భుతంగా ఉండేది. సో ఈ ఫ్యాక్టరీలు మొత్తం కూడా మూతపడిపోయాయి. ఎందుకంటే సో గవర్నమెంట్ నిలిపేసింది. సో మైనింగ్ అనేది కూడా ఎక్కువ చేస్తే కూడా భూగర్భ జలాలు సో ఇంకిపోయే ఛాన్సెస్ ఉంది అన్నమాట. అందుకనే సో ఈ విలేజ్ వచ్చేసి మనకు ఇక్కడ ఈ విలేజ్ లో మనకు పచ్చిమిర్చి అండి మనకు కర్నూలు జిల్లాలోనే అతి ఎక్కువగా పండించే గ్రామంగా పేరు వచ్చింది సో రామాలకోటకు. అలాగే మనకు ఇక్కడ మైనింగ్ లో సో అక్కడ కనిపిస్తుంది కదా ఫ్యాక్టరీ, సో దగ్గరకైతే అలో చేయరు. సో మనం దూరం నుంచి చేసుకోవాలి ఏ పనైనా సరే. సో మొత్తానికి రాళ్ళు ఈ విధంగా ఉంటాయి, చూసేయండి. సో చాలా అద్భుతంగా ఉంటాయండి. సో సీసం రాళ్ళు అంటారు వీటిని. అంటే ఇక్కడ లోకల్లో అంటే వాడుకలో ఉన్న భాష వీటిని సీసం రాళ్ళు అంటారు అన్నమాట. అంటే రామాలకోట గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా ఎంతో ఉపాధి కల్పించింది ఈ విలేజ్ వచ్చేసి. అలాగే మనకు సీసం రాళ్ళు అనేటివి మనకు వీటిని ఎందుకు యూజ్ చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చెప్పాను కదా చాలా హెవీగా ఉంటాయి అన్నమాట రాళ్ళు. సో మామూలు రాళ్ళతో పోల్చుకుంటే సో ఇది సీసం రాయి అంటారు. సో ఇది మొత్తం కూడా నల్లగా కనిపిస్తుంది చూడండి, ఇది మొత్తం సీసం రాయి అంటారు. అంటే ఈ రాళ్ళతో అంటే ఈ రాళ్ళతో పోల్చుకుంటే వీటికి సౌండ్ కానీ అంటే పట్టుకునే అంటే మూమెంట్ అంటే వాటి సవ్వడి సౌండ్ అంటారు కదా, సో ఆ సవ్వడి సౌండ్ కూడా వేరే విధంగా ఉంటుంది. సో కొడితే ఈ రాయిపై కొడితే ఏ విధంగా సౌండ్ వస్తుంది, ఈ రాయిపై కొడితే ఓ విధంగా సౌండ్ వస్తుంది. సో ఆ విధంగా సౌండ్ వస్తుంది అన్నమాట. సో మొత్తానికి ఇనుము అంటే మనం ఒక ఇనుము రాడ్డు తీసుకొని వేరొక ఇనుమును కొడితే ఎంత సౌండ్ వస్తుందో సో ఆ విధంగా సౌండ్ వస్తుంది అనమాట ఈ విధంగా కొట్టినప్పుడు. సో ఈ విధంగా వస్తుంది సౌండ్. అలాగే ఇలా కొడితే ఈ విధంగా వస్తుంది. సో చాలా అద్భుతంగా ఉంటాయి ఈ రాళ్ళు అనేటివి.
ఓకే ఫ్రెండ్స్, మీరు సీసం రాళ్ళు ఎక్కడైనా చూసారా? అంటే మీరున్న ప్రాంతంలో కనిపిస్తే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక మామూలు రాయిని ఒక ఐదు కేజీలు ఉంటే సీసం రాయి వచ్చేసి ఒక చిన్న వెయిటేజ్ అంటే ఒక కేజీ రాయి ఐదు కేజీల రాయికి తూకానికి సమానం అన్నమాట. సో అంత వెయిట్ ఉంటాయి అన్నమాట ఈ రాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎంతమంది సీసం రాళ్ళ గురించి విన్నారు లేదంటే ఎక్కడైనా చూసారా మనకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదండి మనకు సీసం రాళ్ళ చరిత్ర అనేది. మనకు సీసం రాళ్ళ చరిత్ర అనేది మనకు రామాలకోటలో, మనకు మన కర్నూలు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లోని మన కర్నూలు జిల్లాలో మనకు కర్నూలుకి వచ్చేసి మినిమం కూడా ఎయిటీన్ కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుంది. సో పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో. సో నన్నూరు దగ్గర నుంచి అంటే కర్నూలు దాటిన తర్వాత నన్నూరు వస్తుంది కదా మనకు నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర, కర్నూలు దగ్గర. సో కర్నూలు చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో నంద్యాల చెక్ పోస్ట్ దాటిన తర్వాత నన్నూరు దగ్గర నుంచి ఇక్కడ రామాలకోట దగ్గర వరకు కూడా మొత్తం కూడా అంటే ఈ విలేజ్ అంటే రామాలకోట విలేజ్ చుట్టూ మొత్తం కూడా ఒక పది కిలోమీటర్ల వరకు కూడా ఈ రాళ్ళు ఆక్రమించి ఉన్నాయన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఎంతమంది మీరు ఈ రాళ్ళను చూసారో మనకు కామెంట్ చేయండి. ట్రావెల్ ట్రిప్ లో భాగంగా ఈ రోజు వీడియో ఇదండి. సో నెక్స్ట్ ట్రావెల్ ట్రిప్ లో భాగంగా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సో ట్రావెల్ ట్రిప్ అనేది చాలా రిస్క్ తో కూడుకున్న పని, ఎంతో కన్సిస్టెన్సీ ఉండాలి, అలాగే రిస్క్ ఉండాలి. సో రిస్క్ చేయాలి అనుకున్నాను మీకోసము. ఒకటి గుర్తుపెట్టుకో మామ, ఎప్పుడైనా సరే లైఫ్ లో ఊరికి ఏది రాదు. సో ఈ విలేజ్ లో వచ్చేసి ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి యాభై లక్షలు అరవై లక్షలు ఖరీదు పలికేది పొలం. అంటే ఒక పొలానికి తవ్వి ఆ పొలాన్ని తవ్వి ఆ సీసం రాళ్ళు మొత్తం కూడా ఏరుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ పొలం అదే రైతుకి అప్పగించేశారు. సో ఇప్పుడైతే జరగట్లేదు, మినిమం కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఈ విధంగానే జరిగింది, కానీ ఇప్పుడు జరగట్లేదు. So thanks for watching guys. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మనకు కామెంట్ చేయండి. Thanks for watching, love you all, జై హింద్.